హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 18, 2023, ఇవాళ సోమవారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుందాండి. కొత్త అరైవల్స్ వచ్చేసి 20,000 నుంచి 25,000 మధ్యలో వచ్చినాయండి. కాకపోతే ఎక్కువ రెంటెచ్కాయలు, తాలుగాయలు నాకు ఎక్కువ కనబడ్డాయి, ఉన్నది చెబుతున్నాను. తర్వాత ఈ కర్నూలు డీడీలు వచ్చేసి మచ్చకాయలు ఎక్కువ తగిలినాయి. ఇక గద్వాల ఏరియా, ఆ ఏరియా కొద్దిగా పర్లేదండి, బాగానే ఉన్నాయి. మన దేశవాళ ఏరియా ఎక్కడైనా కానీ వచ్చినా ఎక్కువ రెంటెచ్కాయలే తగిలినాయి, ప్లస్ను తాలుగాయలు ఎక్కువ కనబడ్డాయి, ఉన్నది చెబుతాను మీకు. ఒక కర్నూలు డీడీలు వచ్చినాయండి, బాగానే వచ్చినాయి. కాకపోతే మచ్చకాయలు ఎక్కువ తగులుతున్నాయి. తర్వాత ఒక గద్వాల ఏరియానే మచ్చకాయలు లేకుండా నీట్గా ఉన్నాయండి క్వాలిటీలు, ఉన్నది చెబుతాను మీకు. చివరి దాకా చూడండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు అప్డేట్ చేస్తాను. చివరి దాకా చూడండి. లైక్ చేయట్లేదు, ప్లీజ్ రిక్వెస్ట్ లైక్ చేయండి. ముందుగా సీడ్ రకాలు మీడియాలు ఏ అయినా సరే 13,000 నుంచి 15,000 మధ్యలో జరిగినాయండి. మీడియాలు 13,000 నుంచి 14,000, 15,000 ఎక్కువ జరిగినాయండి మీడియాల్లో. మచ్చకాయలు, రెంటెచ్చకాయలు, డీడీలు కానీ, ఆర్మూర్లు కానీ, సీడ్ రకాలు ఏమైనా కానీ, 341 కానీ ఏమన్నా కానీ సీడ్ రకాలు ఆ రేట్లో జరిగినాయి. ఇక మీడియం బెస్ట్లు మ్యాక్సిమంగా 16,000, 16,500 అయినాయి. సుపీరియర్ క్వాలిటీ 17,000 అండి, అది కూడా అతి కష్టం మీద పడ్డాయి కర్నూలు డీడీలు. సువర్ణ బ్యాడీలు కూడా మ్యాక్సిమంగా అంతేనండి, 16,000, 16,500, 17,000 అతి కష్టం మీద పడ్డాయి. ఏదన్నా 1081 సువర్ణ బ్యాడీ లైట్ కలర్ ఉండి సుపీరియర్ క్వాలిటీ ఉంటే 1-2 లాట్లు 17,500 చెప్పారండి. మరి మచ్చలు అవుతాయో లేదో నాకు నమ్మకం లేదు, ఎందుకంటే సరుకు ఎక్కువ వచ్చిన రోజు మార్కెట్ తక్కువ అడుగుతుంటారు వాళ్ళు, అందుకని చెబుతాను. ఇక 341 విషయానికి వస్తే మీడియాలు 14,000 నుంచి 16,000 మీడియం బెస్ట్ చూశాను. బెస్ట్ ఉంటే 17,000, డీలక్స్ 18,000 చూశాను, అంతమించి చూడాల 341 కొత్త. తర్వాత కుబేరాలు కూడా మ్యాక్సిమం 14,000 నుంచి 15,000, 15,500 చూశాను, లైట్ కలర్లు ఉన్నాయి. ఇక 355 మన సింజెంటా బ్యాడీ అండి, సింజెంటా బ్యాడీలు కూడా 15,000 నుంచి 17,000, సూపర్ డీలక్స్ 17,500 అయినాయి కొత్త సింజెంటా బ్యాడీ 5531. ఇక 355 బ్యాడీలు నాకు ఎక్కడ పెద్దగా అనిపించలేదండి, చూడలేదు కూడా నేను ఎక్కడ కొత్త. తర్వాత ఆర్మూర్లు కూడా ఉన్నాయి, 15,000 నుంచి 16,000, డీలక్స్ ఉంటే 17,000 వేసారు కొత్త. మ్యాక్సిమంగా కొత్తవి నేను ఏ చూశానండి, ఏ ఎక్కువ గమనించాను. సో మీరు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, చూడండి ఒకసారి వీడియో, ఏ రోజుకి ఆ రోజు చూడండి, పాత వీడియోలు చూడబాకండి. ఇంకా తాళ విషయానికి వస్తే తేతాలు, మరి సారీ మీకు తేజ చెప్పడం మర్చిపోయానండి, సారీ తేజ చెప్పడం మర్చిపోయాను. చల్లదనాలు అంటే పోవట్లేదండి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఏ రకమైనా సరే చల్లదనాలు పోవట్లేదండి, ఆగిపోయినాయి. మీకు వీడియో తీసి పెడదాం అనుకున్నాను కానీ అని అది పద్ధతి కాదని చెప్పి పెట్టలా. చాలా చోట్ల చల్లదనాలు ఆగిపోయినాయి అండి, అన్నీ ఆగిపోయినాయి, తేజాలతో సహా చల్లదనాలు ఆగిపోయినాయి. కొద్ది ఆరదలు ఉంటేనే అడుగుతున్నారండి. తేజాలు ఇవాళ మీడియాలు 19,000 నుంచి 20,000 దాకా చూశాను ఆరదలు ఉంటే.
ఆరుదాలు నుండి మీడియం బెస్ట్లు ఉంటే 21,000, 21,500 చూశాను, 22,000 కూడా చూశానండి. బెస్ట్లు ఉంటే 22,500 నుంచి డీలక్స్ 23,000, సూపర్ డీలక్స్ 23,200 వేశారు కొత్తవి కూడా. తేజాలు కూడా తక్కువ వస్తున్నాయండి, ఇంకా అంత ఎక్కువ సీడ్ రకాలే వస్తున్నాయి. తాళ్ళు విషయానికి వస్తే తేతాలు 15,000 నుంచి 16,000, 16,500, కలగలుపులు ఉంటే 17,000. సీడ్ తాళ్ళు ఉంటే ఎక్కువ రెంటెచ్కాయలు మాత్రం పోలేదండి, బాగా రెంటెచ్కాయలు తగిలినాయి అక్కడక్కడ. నాకైతే సేల్ అయినట్టు నాకు అనిపించలేదు. 7,000, 8,000 కూడా అడిగినట్టున్నారు, సేల్ అయినట్టు అనిపించలేదు. రంగులు బాగుంటే మాత్రం చల్లదనాలు ఉంటే 9,000 నుంచి 10,000 అడిగారు. డీలక్స్ తాళ్ళు అయితే 11,000, 11,500, మహా అంటే కలగలుపులు 12,000 అండి. సీడ్ తాళ్ళు ఏమైనా సరే, ఆర్మూర్ తాళ్ళు కానీ ఏమైనా కానీ, డీడీ తాళ్ళు కానీ 3-4 తాళ్ళు 12,000 టాప్. 12,000 పైన కష్టం అండి అసలు. 12,500 లేదు, 13,000 కూడా లేదు తాళ్ళు, సీడ్ తాళ్ళు. సో ఇదండి కొత్త రిపోర్టు. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. ముందుగా అరైవల్స్ వచ్చేసి 80,000 దాకా పెట్టింటారండి. కాకపోతే మొత్తం మీడియాలు, ఈ తెలపర రకాలు, కచరా రకాలు ఇవే నాకు ఎక్కువ కనబడ్డాయండి. నాకు ఉన్నది వాస్తవం చెబుతున్నాను అన్న, ఇవే ఎక్కువ కనబడ్డాయి. ఎక్కువ సీడ్ రకాలు మీడియాలు 12,000 నుంచి 14,000 దాకా ఎక్కువ కొన్నారండి సీడ్ రకాలు. మీకు వీడియో పెడతాను చూడండి. ఎక్కడన్నా కొద్దిగా బాగుంటే మీడియాలు అయితే 3-4 అను 15,000, 16,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు అయితే 16,000 నుంచి 16,000, 16,500 చూశానండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 17,000 నుంచి 18,000 డీలక్సే అండి, సూపర్ డీలక్స్ కాదు, 18,000 డీలక్సే. కాకపోతే సూపర్ డీలక్స్ నాకు కనపడలే ఈరోజు 3-4 అని. నంబర్ 5 కూడా ఏదైనా కానీ అంత క్వాలిటీలు కనపడలేదండి, వాళ్ళ చూడలేదు, ఉన్నది చెబుతున్నా. ఇంకా కర్నూలు డిడి ఏసీ అయితే నాకు ఎక్కడ ఉన్నాయి కానీ ఒకటి రెండు చోట్ల బేరాలు అవ్వలేదండి. అవి అంటే కొత్తవి కొన్నారు, ఏసీ ఆగిపోయిందండి, నేను ఉన్నది చెబుతున్నాను. ఆ తర్వాత కుబేరా కానీ 273 కానీ మీడియం బెస్ట్లు 15,000, 15,500, 16,000 దాకా అడిగారండి బెస్ట్లు. డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు అయ్యి 16,000, 15,500 నుంచి 16,000 మీడియం బెస్ట్లు కోయడంగా. డీలక్స్ ఏం కనపడలేదండి, ఉన్నాయి కానీ డీలక్స్ కాబట్టి సేల్ అవ్వాల. 5531 సింజెంటా బ్యాడి ఏసీ అడుగుతున్నారు 14,000 నుంచి 15,000 దాకా మీడియాలు. సైజు బాగుండి ఎక్కడైనా మచ్చకాయలు ఉంటే 1-2 1% ఉంటే కూడా కొంటున్నారండి ఎక్స్పోర్ట్ వాళ్ళు. 15,000 నుంచి 16,000 దాకా, 16,500 దాకా. బెస్ట్ ఉంటే 17,000, 17,500. డీలక్స్ అంటే 18,000 వేసే రకాలు లేవులేండి, అడుగుతున్నారు 18,000 వేస్తామని, అంత క్వాలిటీ లేవు అక్కడ. ఇంకా 355 బ్యాడిగి సేల్ అవ్వలేదండి. మీకు వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇక్కడ సేల్ అవ్వాలా, ఉన్నది చెబుతున్నా మీకు. 355 బ్యాడిగి సేల్ అవ్వాలా. దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ కొంటున్నారండి 15,000 నుంచి 16,000, 16,500 మీడియం బెస్ట్లు బాగా జరిగినాయి. 15,000 నుంచి 16,000, 16,500 ఎక్కువ జరిగినాయి. బెస్ట్ 17,000, డీలక్స్ కూడా 17,000 నేను చూసింది. 17,000 పైన నేను ఆర్మూర్ చూడాల. రోమి 26 కూడా 18,000 నుంచి 20,000 దాకా అడిగారు కొన్ని రకాలు. కొన్ని రకాలు 20,000, 20,500, 21 దాకా డీలక్స్ చూశాను రోమి 26. స్పార్కులు షార్కులు కూడా 18,000 నుంచి 20,000 చూశానండి. 20,000 పైన అసలు స్పార్కులు షార్కులు అవ్వట్లా, ఆ రేట్లు మించి అవ్వట్లా. ఇక క్లాసిక్లు కూడా మ్యాక్సిమంగా 15,000 నుంచి 16,000 ఎక్కువ జరిగినాయి బెస్ట్లు. డీలక్స్ ఉంటే 17,000, సూపర్ డీలక్స్ ఉంటే 18,000 అండి. క్లాసిక్ సూపర్ డీలక్స్ ఉంటేనే 18,000, ఇంక అంతమించి పోట్ల.
ఇక 9093 రకాలు ఎక్కడ కనపడలేదు. తర్వాత 275, 279 కూడా 15,000, 16,000, మహా అంటే 17,000 అడుగుతున్నారండి 275 రకాలు కూడా, అంతమించి పోట్ల. ఇక బంగారం విషయానికి వస్తే మీడియం బెస్ట్లు కనపడలేదు, బెస్ట్లు ఉన్నాయి 18,000 నుంచి 19,000. డీలక్స్ 20,000 చూశానండి, 20,000 పైన అంత క్వాలిటీ నాకు కనపడలేదు డీలక్స్ బంగారం. తర్వాత ఎల్లో గోల్డ్ కూడా 23,000 నుంచి 25,000 అయ్యిందండి ఇవాళ చూశాను. ఎల్లో గోల్డ్ 23,000 నుంచి 25,000 అయింది, బాగుంది క్వాలిటీ. ఇక 334 విషయానికి వస్తే తెలపరు ఉంటే 12,000 నుంచి 13,000, నేను వీడియో పెడతాను చూడండి. 334 మీకు 12,000 నుంచి 13,000 దాకా ఉన్నారు తెలపర రకాలు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే సైజ్ తక్కువ ఉంటే 15,000 నుంచి 16,000, తెలపర లేకుండా ఉంటే. మీడియాలు మ్యాక్సిమంగా 16,000, 17,000 నుంచి పోవట్లేదండి. బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు అయితే 17,000 నుంచి 18,000, బెస్ట్లు అయితే 19,000 నుంచి 20,000 దాకా చూశాను. డీలక్స్ 21,000 చూశానండి 334, అంత మించి చూడాల. సూపర్ 10 కూడా 21,000, 21,500, 22,000 టాప్ అండి సూపర్ 10, అంత మించి పోట్ల. తేజ మాత్రం స్టడీ మార్కెట్ అనండి. ఇప్పుడు బీహార్ వాళ్ళు కొంటున్నారు 19,000, 20,000, 21,000 దాకా. ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా మ్యాక్సిమం 19,000 నుంచి 21,000 దాకా కొన్నారు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 22,000 నుంచి 22,500, డీలక్స్ ఉంటే 23,000, సూపర్ డీలక్స్ ఉంటే 23,200 ఇవాళ మార్కెట్. తేజ ఏసీ బాగున్నాయి క్వాలిటీలు, 23,200 డీలక్స్లే కొంటున్నారండి. డీలక్స్ కాకపోతే లేవు, పెద్దగా లేవు తేజాలు డీలక్స్. తాళ విషయానికి వస్తే తేతాలు 15,000, 15,500, 16,000 ఎక్కువగా ఉన్నారండి. కలగలుపులు అయితే నేను చూడలేదు, ఒకవేళ ఉంటే 16,000 నుంచి 17,000 మధ్యలో ఉంటాయండి కలగలుపులు తేతాలు. సీడ్ తాలు వచ్చేసి 9,000 నుంచి 10,000, 10,500. డీలక్స్ తాలు అంటే 11,000 అండి. 12,000 అంటే కలగలుపులు 341 లాంటివి ఉంటేనే 12,000. ఆర్మూర్ కానీ ఇంకా ఏమైనా కానీ ప్యూర్ కలగలుపులు అయితేనే 12,000. ఎక్కువ మాత్రం 9,000 నుంచి 10,000, 10,500 చూశాను సీడ్ తాలు. 34 తాలు కూడా అంతేనండి, 10,000, 10,500, అంత పైన క్వాలిటీ నేను చూడాలి. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. ఏ రోజుకి ఆ రోజే చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. నేను మీ ఆనందిని, బాయ్.